నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మంగళగిరి టైమ్స్ ఛానల్ ప్రారంభించి మార్చి 7వ తేదీ నాటికి మూడేళ్లు నిండబోతున్నాయి. సరిగ్గా మార్చి 7వ తేదీ 2022వ సంవత్సరం మంగళగిరి సమాచార స్రవంతిని మంగళగిరి ప్రాంతంతో అనుబంధం ఉన్న వారికి తెలియజేయాలనే సత్సంకల్పంతో ఓ చక్కటి ఆలోచనతో మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ను సన్నిహితుల సలహా మేరకు ప్రారంభించడం జరిగింది. 2022 మార్చి 7వ తేదీ సాయంత్రం మంగళగిరి టైమ్స్ ఛానల్ పురుడు పోసుకుంది. నాటి నుంచి నేటి వరకు దాదాపు 3200 వీడియోలు అప్లోడ్ చేయటం జరిగింది. వీక్షకులు 40 లక్షలకు పైగా వ్యూస్ లభించాయి. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ మంగళగిరి టైమ్స్ ఛానల్ను తమ సొంత ఛానల్ లాగా ఆదరించి హక్కున చేర్చుకున్నందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మంగళగిరి ప్రాంతాన్ని ఎంచుకోవటానికి ప్రత్యేక కారణం ఏమీ లేదు. ఈ గడ్డపై పుట్టి పెరిగిన మమకారంతో 3 దశాబ్దాల పాత్రికేయ రంగ అనుభవంతో మంగళగిరి టైమ్స్ ఛానల్కు నాంది పలకాల్సి వచ్చింది. మంగళగిరి టైమ్స్ ఛానల్లో మంగళగిరి అనే ఒక చిన్న ప్రాంతాన్ని ఎంచుకొని ఈ ప్రాంతంలో జరిగే వార్తా విశేషాలను మంగళగిరి ప్రాంతంతో అనుబంధం ఉన్న దేశ విదేశాల్లో ఉన్న వారికి చేరువ చేయాలనే సత్సంకల్పంతో మంగళగిరి టైమ్స్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. వీక్షకులు తొలి నుంచి ఎంతో ఆదరాభిమానాలను కనబరుస్తూ మంగళగిరి టైమ్స్ ఎదుగుదలలో వెన్నుదన్నుగా ఉన్నందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మంగళగిరి టైమ్స్ ఛానల్ తమ సొంత ఛానల్ లాగా మన ఊరు మన వార్తలు అనుకుంటూ చూస్తూ ప్రోత్సహిస్తూ ముందుకు వెన్నుదట్టి నడిపిస్తున్నారు. మంగళగిరి టైమ్స్ ఛానల్లో ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ తమ వంతు ఇతోధిక సాయం అందిస్తూనే వస్తున్నారు. ప్రకటనకర్తలు తమ వంతుగా ఆర్థిక సహకారంతో మంగళగిరి టైమ్స్ ఛానల్ను దినదిన ప్రవర్ధమానం చెందటంలో తమ వంతు ప్రోత్సాహం ఏనాడు వీడలేదు. అదే ప్రోత్సాహంతో మంగళగిరి టైమ్స్ ఛానల్ 3 వసంతాలు పూర్తి చేసుకొని 4వ వసంతంలోకి అడుగు పెడుతోంది. ఈ మూడేళ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా ప్రజాపక్షమే అంతిమ లక్ష్యంగా మంగళగిరి టైమ్స్ ఛానల్లో మంగళగిరి సమాచార స్రవంతిని నిరంతరం అందించే ప్రయత్నం జరిగింది. మా ఈ ప్రయత్నాన్ని ఆదరించి వెన్నుదట్టి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మంగళగిరి టైమ్స్ ఛానల్ను మరింత ముందుకు తీసుకువెళ్తారని, అంతే గురుతర బాధ్యతతో మంగళగిరి టైమ్స్ ఛానల్ను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నంలో మీ వంతు సహాయ సహకారాలను అర్థిస్తూ మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ ఛానల్. మంగళగిరి టైమ్స్ ఛానల్ విజయవంతం కావటంతో అదే ప్రోత్సాహంతో 4 నెలల క్రితం మంగళగిరి టైమ్స్ పేరిట మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో వార్తలను ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే సామాజిక మాధ్యమాల ద్వారా మంగళగిరి ప్రాంత వాసులకు అందజేసే ప్రయత్నం జరుగుతోంది డిజిటల్ ఎడిషన్ రూపంలో. త్వరలో మంగళగిరి టైమ్స్ డిజిటల్ ఎడిషన్ను ఆన్లైన్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రయత్నానికి మీ వెన్నుదన్ను, ఆర్థిక సహకారం మున్ముందు ఉండాలని, మీ ప్రోత్సాహమే మంగళగిరి టైమ్స్కు ఆర్థిక బలం. మంగళగిరి టైమ్స్ను ఆదరిస్తున్న వీక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ ప్రతినిధి.